Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
ఉన్నాడంటే వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున పద్మజ గారికి, అదేవిధంగా మన గోపాల్ యాదవ్ గారికి ప్రత్యేక ఆహ్వానితులుగా మేము ఇక్కడ ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా గుమాల్ సీను, రామకృష్ణ, అదేవిధంగా సత్యం, సతీష్, మిగతా చాలామంది కార్యకర్తలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు కొరకు వారికి స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషకరమైన విషయం. గత పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా మహబూబ్ నగర్లో ఈ వాట్సాప్ కాల్ లేకుండా ఖాళీ ఒక సామరస్యంగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ముందరికి పోతా ఉన్నారు. అది మీకు అందరికీ కూడా తెలుసు. మన రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీకి ఇవ్వాలి, ప్రతి బీసీలు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలనే ఒక మంచి ఉద్దేశంతో మనకు బిల్లు తీసుకొచ్చినందుకొరకు, అది ఢిల్లీలో పోయి మన కొరకు పోరాడుతున్నందుకొరకు, అదేవిధంగా మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి డెవలప్మెంట్ ఏ విధంగా మహబూబ్ నగర్లో ప్రతి గలి గలి లోపల అభివృద్ధి చెందుతూ ఉన్నాయో అవన్నీ చూసి మహబూబ్ నగర్ పట్టణంలోని బీసీ నాయకులు, పెద్ద పెద్ద బీసీ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకొరకు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. దౌర్జన్యం నుంచి ఒక మంచి పాలన, ప్రజాపాలన ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతూ ఉంది. మహబూబ్ నగర్లో ఎంత దౌర్జన్యం ఉండనో మీకు అందరికీ కూడా తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇంతకుముందు సురేందర్ రెడ్డి గారు చెప్పినారు. అటువంటి నాయకులను తరిమికొట్టిన మన ప్రజలందరూ కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో అభివృద్ధిని చూసి ప్రశాంతమైన వాతావరణంలో మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి దాన్ని ప్రోత్సహించడానికి కొరకు, అదేవిధంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి బలం చేకూర్చే విధంగా ఈరోజు ముఖ్య నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు కొరకు పేరు పేరున వారికి ఆహ్వానిస్తూ ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, అదేవిధంగా ముఖ్య నాయకులందరూ పార్టీలో చేరుతున్నందుకు వారికి స్వాగతం పలుకుతూ మన భీష్మ పితామహుడైన మన ఉబైదుల్లా కొత్వాల్ గారు మనకందరికీ మంచి మిత్రుడు, అదేవిధంగా అడ్వైజర్. భీష్మ పితామహుడు అంటే అన్నీ వస్తాయి. వారి నాయకత్వంలో కూడా గురువు కాబట్టి వారి నాయకత్వంలో కూడా బ్రహ్మాండంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు కొరకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.